Summer అంటే మ్యాంగో, మ్యాంగో అంటే మ్యాంగో పప్పు. ఇంట్లో అందరికీ ఈ మ్యాంగో పప్పు అంటే ఫేవరెటే. ఇక్కడ నేను వన్ కప్ ఆఫ్ పప్పుని ఒక వన్ అవర్ కడిగి నానబెట్టుకున్నాను. అలాగే ఒక కంప్లీట్ మ్యాంగోని పీల్ ఆఫ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ పప్పులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ పప్పుకు ఒక మీడియం ఫ్లేమ్లోనే మనం త్రీ టు ఫోర్ విజిల్స్ పెడితే అప్పుడు మనకు మ్యాంగో అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో మనం అసలు సాల్ట్ వేయకూడదు. సాల్ట్ వేసిన మ్యాంగో అస్సలే ఉడకదు తొందరగా. అందుకని వితౌట్ సాల్టే నేను ఇక్కడ త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకున్నాను. ప్రెషర్ పోయేలోపు జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రెషర్ అంతా తీసేసిన తర్వాత చూసారు కదా, పప్పు మెత్తగా ఉడికిపోయింది. జస్ట్ ఇలా స్పూన్తోని స్మాష్ చేస్తేనే పప్పు అంతా ఒక్కలాగా అయిపోయింది. మనము ఆ సీడ్ వేసాం కదా, అందుకే ఆ సీడ్ అనేది తీసేస్తున్నాను క్లీన్ చేసేసి. ఇప్పుడు మనము టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, పసుపు, ధనియా పౌడరు ఒకటి ఒకటిగా అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ముందే స్టవ్ మీద వేసుకోకముందే మనము ఇవన్నీ కలిపి పెట్టేసుకుంటే ఆ పప్పుకి ఇంకా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారుగా, నేను ఇప్పుడు పసుపు, సాల్ట్, అలాగే ధనియా పౌడరు, కొద్దిగా కారంని యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా మామిడికాయ పప్పులో కారం వేయరు, ఓన్లీ పచ్చి కారమే వేస్తారు. I mean మిర్చి కారమే వేస్తారు. కానీ మా వాడు మిర్చి ఎక్కువ తినడు కాబట్టి నేను అక్కడ కొద్దిగా పచ్చిమిరపకాయలు అలాగే కొద్దిగా కారంని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకొని మనకు లిక్విడిటీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మనము వాటర్ ఎంత యాడ్ చేస్తున్నాము అనే దాన్ని బట్టి మనకు దీని పప్పు కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది. మళ్ళీ ఉడికిపె ఉడికిన తర్వాత మళ్ళీ కొద్దిగా దగ్గరకు వచ్చేస్తుంది. అందుకని పప్పు కొద్దిగా లూజ్గానే మనము ఉంచుకోవాలి వాటర్ అనేది వేసుకొని. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ పోసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక ఫోర్ టు ఫైవ్ మిర్చీస్ని ఇలా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఇంగువ యాడ్ చేసుకుంటే మ్యాంగో పప్పుకు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా తాలింపులోనే కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకొని మనం ముందుగా వాటర్ వేసి ఉడకబెట్టుకుంటున్న ఆ పప్పులో ఈ తాలింపుని పోసేసి ఒక్క ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే వేడి వేడిగా మామిడికాయ పప్పు రెడీ. ఓన్లీ వైట్ రైస్లో ఈ మామిడికాయ పప్పు తింటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. మీలో ఎంతమందికి ఈ మ్యాంగో పప్పు అంటే ఇష్టం? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Ravali Sumith. Thank you for watching.